హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పెట్టిన ఈ వర్షాకాలంలో నేను పెట్టిన ప్రతి మొక్కనైతే మీకు చూపిస్తున్నాను. వీడియోనైతే ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. చూడండి, పెట్టిన ప్రతి మొక్క కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా బ్రతికాయండి. ఇది వచ్చేసి నల్ల పసుపు చక్కగా వచ్చింది. ఇందులో వచ్చేసి మామిడల్లం పెట్టాను, ఇంకా ఏం రాలేదు. ఇవన్నీ కూడా పసుపు దుంపలండి. పెట్టిన ప్రతిదీ కూడా చక్కగా మొలకైతే వచ్చేసింది, ఎక్కడ కూడా ఒకటి కూడా పాడవలేదు. అలానే ఇందులో నేను గోరుచిక్కుడు విత్తనాలు పెట్టాను. ఆరు విత్తనాలు పెడితే రెండు మాత్రమే బ్రతికి చూడండి చక్కగా హెల్తీగా అయితే వచ్చాయి. అలానే ఇది ఎప్పటి నుంచో ఉంటున్న water melon, water melon fruit కూడా చక్కగా తయారైపోయింది, హార్వెస్ట్ చేయాలి ఇంకా. అట్లానే నా గులాబీ మొక్క మళ్ళీ కొత్తగా చిగుర్లు స్టార్ట్ అయ్యి ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గలైతే విపరీతంగా వచ్చాయి. చాలా బాగా పువ్వులు కూడా పూస్తున్నాయి. రోజు కట్ చేసి మా పాపకు కూడా పెడుతున్నాను. అండ్ ఇందులో వచ్చేసి కొత్తగా వేసిన కాకరకాయ అనమాట, అది కూడా చాలా బాగా వచ్చింది. అలానే ఇందులో కొత్తగా టొమాటో నారు వేసానండి, కొత్త వెరైటీ. అవన్నీ కూడా చాలా బాగా జర్మినేట్ అయ్యాయి. చూడండి, ఇందులో కూడా ఉన్నాయి, వస్తున్నాయి ఇవి కూడా. నేను పెట్టిన విత్తనాలలో ఏదైనా సరిగా రాలేదు అంటే కనుక బీర విత్తనాలు ఒక్కటే సరిగా రాలేదండి, మిగిలినవన్నీ కూడా బాగా వచ్చాయి. స్టార్టింగ్ ఆకులు బాగానే వచ్చాయి కానీ తర్వాత వచ్చేవన్నీ కూడా ఆకు ముడతలాగా ముడుచుకుపోయినట్టు అయిపోయినాయి. ఇవన్నీ కూడా తీసేసి కొత్త విత్తనాలు అయితే పెట్టుకుంటాను. అట్లానే చూడండి, మిగిలినవన్నీ కూడా హెల్దీగా ఉన్నాయి. అలానే ఇవన్నీ కూడా కంపోస్ట్లో వచ్చిన టొమాటో మొక్కలు అనమాట, తీసి వేరే దాంట్లో కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ వచ్చేసి వంగ మొక్కలు, నాకు వన్ ఎర్త్ వన్ లైఫ్లో ఇచ్చిన వన్ వంగ మొక్కలు అనమాట. అప్పుడే పూతకు కూడా వచ్చేసాయి, చాలా హెల్దీగా పెరిగాయండి. ఐదు మొక్కలు కూడా బ్రతికాయి. అలానే పక్కన నేను నేతి బీర పెట్టుకున్నాను. యాక్చువల్లీ రెండు విత్తనాలు పెడితే ఇందులోదైతే రాలేదు విత్తనం, ఇదైతే వచ్చింది. చూడండి, హెల్దీగా కూడా ఎదుగుతుంది. అలానే ఇందులో కూడా నేను కా బీరకాయ విత్తనం పెట్టాను కదా, చూడండి ఇది కూడా అసలు సరిగా రాలేదు, ఇలా అయిపోయినాయి అనమాట. బీర విత్తనాలు మేబీ మంచివి కాదనుకుంటా, మళ్ళీ కొత్తవి తీసి పెట్టుకుంటాను. అలానే ఇందులో నేను బెండ విత్తనాలు వేసుకున్నాను కదండి. బెండ విత్తనాలు వేసిన దాంట్లో ఈ లైన్లో పెట్టిన మూడు విత్తనాలు కూడా మొలకొచ్చేసి హైట్ కూడా ఎదిగాయి. ఇది కొంచెం మధ్యలో విరిగిపోయింది, అందుకే మళ్ళీ స్టార్ట్ అయింది కొమ్మ. అలానే ఈ పక్కన పెట్టినవైతే మొత్తం చనిపోయినాయి అండి. అప్పుడు నేను మళ్ళీ కొత్తగా బెండ విత్తనాలు అయితే పెట్టాను. అవి ఇప్పుడు చూడండి మళ్ళీ చిన్నగా అయితే లేచాయి. మధ్యలో కొత్తిమీర విత్తనాలు వేసుకున్నాను కదండి, అవి కూడా బాగానే వచ్చాయి. ఈ వర్షాల వల్ల చాలా వరకు వచ్చినవి పడిపోయినాయి, చచ్చిపోయినాయి అండి. కొన్ని అయితే హెల్దీగానే ఉన్నాయన్నమాట, అవి అయితే ఉంచాను. అట్లానే ఇందులో గోంగూర విత్తనాలు వేసాను, చుక్కకూర విత్తనాలు వేసాను. ఒక్క మొక్క కూడా రాలేదు. వచ్చినవి కూడా పురుగులైతే తినేసాయండి, ఇలా అయిపోయాయి.
అట్లానే నా మల్బరీ కూడా చాలా పాడైపోయిందండి, ఎందుకో తెలియలేదు. అంటే రీప్లాంట్ చేశాను, రీప్లాంట్ చేసినప్పటి నుంచి మొక్క అనేది ఇలా డల్గానే ఉంది. ఎండల వల్లేమో మేబీ వర్షాల కన్నా ఏమైనా కొంచెం బాగుంటుందేమో చూడాలి. కొత్తగా చిగుర్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అలానే పక్కనున్న చామంతి మొక్క కూడా నేను ఎప్పటికప్పుడే ప్రూనింగ్ చేస్తూ కొంచెం గుబురుగా అయితే మొక్కను చేసుకుంటున్నాను. ఇది కూడా హెల్దీగా ఉంది. అలానే మల్లె మొక్క కూడా మూడు సార్లు అయితే చక్కగా పూసిందండి. మూడు సార్లు కోసేసాను. ఇంక ఈసారి అయితే తీయలేదు, వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి. అట్లానే ఈ మొక్క అండి దానిమ్మ, చాలా కాయలు వచ్చాయి, కానీ ఈ వర్షాలు పడడం వల్ల చాలా వరకు పూతంతా రాలిపోయింది. కొంచెం పెద్ద సైజు అయినవి కూడా రాలిపోయినాయి అండి. మరి ఎప్పుడు నిలబడుతుందో చూడాలి పూత. అలానే ఎల్లో కూడా డ్రాగన్ అనేది చాలా బాగా ఎదుగుతుంది. అట్లానే ఇక్కడ పెట్టుకున్న ఆనపకాయ అయితే చాలా బాగా ఎదిగిందండి మొక్క. చూడండి, చాలా హెల్దీగా ఉంది. నేను ఎప్పటికప్పుడే ఆకుల కిందంతా కూడా చెక్ చేసుకుంటున్నాను. ఈ టైంలోనే గొంగళి పురుగులు ఊరికే గుడ్లు పెట్టేస్తాయండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కలైతే. అట్లానే ఇందులో పెట్టిన బీరపాదు కూడా చూడండి ఇలా అయిపోయిందనమాట. తీసేసి పెడతాను. ఇదేమో వాలంటీర్గా వచ్చిన వంగ మొక్క చాలా హైట్ ఎదిగింది, తీసి వేరే చోట వేసుకోవాలి. అలానే ఇందులో నేను వింగిడి బీన్స్ వేసానండి మొక్క, అది కూడా బాగానే వచ్చింది. కానీ వర్షానికి కొమ్మల మధ్యలో విరిగిపోతే నేను మొత్తం తెంపేశాను. తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి. అలానే ఇందులో నేను చెట్టు చిక్కుడు అనుకుని వేసిన విత్తనాలు మూడు కూడా పాదులైపోయినాయండి. అందుకని ఒక మొక్క తీసేసి పెద్ద టబ్లో పెట్టుకున్నాను. వీటిని కూడా తీసి వేరే దాంట్లో అయితే రీప్లాంట్ చేసుకుంటా. అట్లానే ఇందులో అయితే నేను క్లోబిన్స్ విత్తనం వేసానండి. చూడండి చాలా హెల్దీగా వచ్చింది. యాక్చువల్లీ రెండు విత్తనాలు వేసాను, కానీ ఒకటి మాత్రమే హెల్దీగా వచ్చింది. ఇంకోటి అయితే కొమ్మలు విరిగిపోయినాయి అనమాట, ఆకులు రాకుండానే. అలానే ఇందులో కూడా క్లోబిన్సే వేసాను, ఇది కూడా చాలా హెల్దీగా వచ్చింది. ఇప్పుడిప్పుడే ఆకులు తీగలు అయితే వస్తున్నాయి. అట్లానే ఇందులో ఉన్న ఇది కూడా పువ్వులైతే లైట్గా పూస్తున్నాయి. చచ్చిపోయింది అనుకున్నాను కానీ మళ్ళీ బ్రతికిందండి, చాలా హెల్దీగా ఉంది. అలానే ఇందులో ఉన్న దొండపాదు కూడా చాలా హెల్దీగా వచ్చింది. ఈరోజు అయితే ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుందో ఫ్లవర్ అయితే. మొత్తం అంతా కూడా చక్కగా అల్లుకుంటుంది తీగంతా కూడా. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను హెల్దీగా త్వరగా ఇంకా ఎక్కువ కాయలు రావాలని. అట్లానే దీనికైతే ఊరికే పూత అనేది వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడే కట్ చేస్తున్నాను, పూత రానివ్వకుండా చూసుకుంటున్నాను, అప్పుడే హెల్దీగా పెరుగుతుంది. ఇది కూడా రీప్లాంట్ చేయాలండి. చాలా చిన్నది ఆయిల్ can దాంట్లో వేసాను, తీసేస్తే హెల్దీగా అయితే పెరుగుతుంది. చూడండి ఇప్పుడు కూడా చాలా హెల్దీగా ఉంది. పెద్ద దాంట్లో వేస్తే ఇంకా పెద్దగా అయితే మొక్క అనేది పెరుగుతుంది. అట్లానే ఇక్కడ ఉన్న చామంతి కూడా అంతేనండి, ప్రూనింగ్ చేసేస్తున్నాను ఎప్పటికప్పుడే. ఇది కూడా చక్కగా గుబురుగా ఎదుగుతుంది అనమాట. ఇది నా ఫేవరెట్ ఫ్లవర్ అండి చామంతి. అలానే చూడండి డ్రాగన్ మొత్తం అన్నీ కూడా ప్రజెంట్ పువ్వులన్నీ పూసేసి కాయలు రెడీ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. మొత్తం ఐదు కాయలు అయితే ఉన్నాయి, ఒకటైతే రెడీ అయిపోయింది. ఇది టూ డేస్లో హార్వెస్ట్ చేసుకుంటాను. ఈ మొక్క కూడా వర్షాల వల్ల హెల్దీగా గ్రీన్ కలర్లో అయితే కనిపిస్తుంది. అలానే ఇక్కడున్న ఈ మాస్ రోజెస్ ఇవన్నీ కూడా చూడండి, చాలా హెల్దీగా అయితే పెరిగిపోయి చెట్టు నిండా అయితే పువ్వులతో కలకలాడిపోతున్నాయండి. అసలు ఎంత బాగుందంటే ఈ ప్లేస్ అంతా కూడా పువ్వులతోటి అందంగా ఉంది. అట్లానే ఇది చూడండి థౌజండ్ ప్లాంట్స్ ప్లాంట్, ఇది కూడా చాలా హెల్దీగా వచ్చింది. అలానే ఇందులో వేసిన పుదీనా కూడా వర్షానికి చాలా హెల్దీగా పెద్దగా అయితే పెరిగిపోతుంది. ఈ పక్కనే ఉన్న నల్లేరు కూడా అలాగే హెల్దీగా పెరుగుతుందండి. ఇది వచ్చేసి మార్నింగ్ గ్లోరీ రెడ్, ఇది కూడా వర్షాలకి ఇప్పుడే హెల్దీగా అయితే పెరుగుతుంది. దీనికి కూడా అసలు గొంగళి పురుగు రాకుండా జాగ్రత్తగా చూసుకున్నాను, చాలా హెల్దీగా అయితే ఉంది. చూడండి గ్రీనిష్కి ఎంత బాగా కనిపిస్తుందో. అలానే ఇది కూడా అదే థౌజండ్ ఆఫ్ ప్లాంట్స్కి ఇక్కడ చూడండి అసలు వేర్లు ఎంత బాగా వచ్చేసాయో. ఇది తీసి పెట్టేసుకుంటే ఈజీగా మొక్కలు అనేవి పెరుగుతాయి. వర్షానికి ఇవన్నీ కూడా రాలిపోతున్నాయండి. ఇవన్నీ తీసి కలెక్ట్ చేసి పెట్టాను. కొంచెం దగ్గరలో సిటీజీ మీట్ ఉంది, ఆ మీట్లో అందరికీ ఇద్దామని చెప్పేసి. అట్లానే ఇక్కడ చిక్కుడు పాదు ఇందాక మూడు చూపించాను కదా, అది తీసి టబ్లో వేసానండి. ఇది కూడా పాదు అయ్యింది. ఇది ఇప్పుడే ఎదగనివ్వను, ఎప్పటికప్పుడే కొమ్మలు కట్ చేసేసుకుని సీజన్ దగ్గరకు వస్తుందనగా అప్పుడైతే పెంచుతాను. అట్లానే రెయిన్ లిల్లీస్ కూడా చాలా బాగా పూసాయండి. అసలు ఎంత బాగా వచ్చాయంటే ఇవాళ అయితే కనిపించట్లేదు, నిన్న చాలా బాగా వచ్చాయి. అట్లానే ఇది కూడా ఇది కూడా అసలు ఎంత బాగా పూస్తుందో. దీని ప్లేస్ అయితే మార్చేయాలి. అట్లానే ఇది కొంచెం ఏమంటారు పిండి నల్లి అవి వచ్చి నేను మొత్తం కొమ్మలన్నీ తీసేసానండి. తర్వాత ఇప్పుడు కొత్తగా అయితే చామంతి అనేది మళ్ళీ చిగురులు వేసుకుంటూ వస్తుంది. అలానే ఇందులో కూడా అంతే, మొత్తం పిండి నల్లి అదో రకమైన పురుగు పట్టిందండి. నేను చూసుకోలేదు, వెంటనే తీసేసాను. చూడండి ఇలా ఉందన్నమాట పురుగు, ఇదేంటో తెలీదు. మొత్తం కొమ్మలన్నీ తీసేసి మెయిన్ది మాత్రం ఉంచాను. అందుకని మళ్ళీ ఇది ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. అలానే వచ్చేసి నా ఏమంటారు కర్పూర తులసి అండి. విత్తనాలు పడి వాటంతట అవే వర్షాలకి మళ్ళీ లేచాయన్నమాట. నేనైతే వేయట్లేదు, ఒకే ఒకసారి మొక్కేసాను, దాని విత్తనాలు కింద పడడం మళ్ళీ కొత్తగా మొక్కలు రావడం అట్లయితే జరుగుతూ ఉంది. అలానే ఇక్కడ వచ్చేసి నా డ్రాగన్ అనమాట. ఇది కూడా చూడండి ఒకటైతే రెడీగా ఉంది. ఇంకా అలానే ఒక ఆరు కాయలు అనమాట, పువ్వులు విచ్చుకుని కాయలకి రెడీగా ఉన్నాయి. ఒక ఆరు వరకు ఉంటాయి. కింద ఇది వర్షాలకి చక్కగా గ్రీనిష్గా చాలా అందంగా ఉంది. అట్లానే నా జామ మొక్క కూడా పూత అయితే పూసిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా హెల్దీగా ఉంది. ఇవన్నీ కూడా రెయిన్ లిల్లీస్ అనమాట. అలానే మిర్చి కూడా ఈ వర్షానికి, ఇది లాస్ట్ ఇయర్ మొక్క అండి.
దానికి అదే మళ్ళీ సర్వైవ్ అయిపోయింది, పూత వచ్చేసింది. అసలు ఏం ఫుడ్ ఇవ్వలేదు, ఓన్లీ కిచెన్ వేస్ట్ వేసాను అంతే. ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయ్యి కూడా ఏమి ఇవ్వలేదు. ఇవ్వకపోయినా చూడండి ఎంత చక్కగా ఎన్ని కాయలు అయితే వచ్చాయో. అట్లానే ఇది వచ్చేసి వైట్ రెయిన్ లిల్లీ. ఈరోజు ఎందుకు పువ్వులు లేవు, నిన్నైతే అసలు ఎంత అందంగా ఉందంటే చాలా ముద్దుగా అనిపించింది. ఇంక ఇవన్నీ నార్మల్ ఫ్లవర్స్ అనమాట. ఇది వచ్చేసి నా అల్లం తులసి ప్లాంట్. విత్తనాలన్నీ నాటిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు చూపించలేదు కదా, అందుకోసమని ఈ వీడియో అయితే తీసాను. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.